హాయ్ అండి, అందరు బాగున్నారండి. ఈరోజు చికెన్ ఇగురు ఎలా చేయాలో మీకు చేసి చూపిస్తానండి. మరి కిలో చికెన్ తీసుకున్నామండి. మరి అది కొంచెంసేపు మ్యారినేట్ చేసి పక్కకు పెట్టుకుందాం. ఒక స్పూను పసుపు వేసుకున్నామండి. మరి 3 స్పూన్లు కారం కూడా వేసుకుంటున్నామండి. మరి ఒక్కొక్కరు కారం ఎక్కువ తింటారు, తక్కువ తింటారని మేము మామూలుగా నార్మల్గా తింటామండి. చూసారుగా, 3 స్పూన్ల కారము, 2 స్పూన్ల సాల్ట్ అండి. మరి 2 స్పూన్లు ఆయిల్ కూడా వేసుకొని కలుపుకుందామండి. ఒక అరగంట అన్న గంట అన్న కలిపి పెట్టుకుంటే బాగుంటుందండి. ముక్కకి ఉప్పు కారం పట్టి అప్పటికప్పుడు కలిపి కూడా పెట్టుకోవచ్చండి. ఇట్లా కలిపి పెడితే బాగుంటుందండి. మరి కలుపుకుందాము. నేనైతే అరగంటే కలిపానండి. ఎందుకంటే చికెన్లో ముందు కలిపి ఒక 5 నిమిషాలను ఉంచి వండితే బాగుంటుందండి. అదొక రకం ఉంటుంది. మీరు అట్లా చేసి చూడండి. మరి కలిపామండి. మరి కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసుకుని పక్కకు పెట్టుకుందామండి. చూసారు కదా, అది కూడా కలుపుకొని మూత పెట్టి పక్కకు పెట్టుకున్నామండి. పక్కకు పెట్టుకుందాము. ఈలోపు ఒక పెద్ద ఉల్లిపాయ అండి, 2 పచ్చిమిర్చి, కొంచెం పసుపు వేసి ఆయిల్ మగ్గనిద్దామండి. కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాము. మగ్గినాయండి. మరి ఒక టమాటా కూడా వేసుకున్నామండి. కొంచెం పుదీనా కూడా వేసుకుని అవి బాగా మగ్గాలండి. ఆయిల్లో మగ్గితే గ్రేవీ పడితే బాగుంటుంది. చల్లారినాక గ్రేవీ పడదామండి. మరి పక్కకు పెట్టుకున్నాం, బాండీ పెట్టుకున్నామండి. మరి కర్రీ వండుతాకి మరి ఆయిల్ పోసుకున్నాము. 2 ఇలాచీలు, లవంగాయలు దాల్చిన చెక్క కొంచెం కొంచెం వేసామండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నామండి. మరి బిర్యానీ ఆకు కూడా వేసుకుంటున్నామండి. బాగా బాగుంటుందండి ఇలా వేసుకుంటే. మరి పట్టిన గ్రేవీ కూడా అందులో వేసుకుని కలుపుకున్నామండి. మరి గ్రేవీ కూడా ఆయిల్లో మగ్గితే బాగుంటుందండి. ఇంకొంచెం సేపు మగ్గితే చూసారు కదా, మగ్గిందండి. మరి చికెన్ కూడా వేసుకున్నామండి. మీకు ఆ వీడియో మిస్ అయిపోయిందండి. మరి ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుందామండి. మరి కలుపుకుందామండి. మరి కొంచెంసేపు మగ్గనిద్దామండి. మరి మగ్గనిచ్చామండి కొంచెంసేపు. చూసారు కదా, కొంచెం మగ్గింది ఆయిల్లో. మరి కొంచెంసేపు మూత పెట్టి మళ్ళీ ఇంకోసారి తీసామండి. మరి చూసారు కదా, చికెన్లో ఉన్న వాటర్ ఇంకిపోయి ఆయిల్ కొంచెం పైకి తేలుతుంది ఇప్పుడే. మరి 2 స్పూన్లు ధనియాల పొడి వేసుకుంటున్నామండి. అందులో అన్ని గరం మసాలా కూడా ఉన్నాయండి ఈ పొడిలో. మరి 1 స్పూన్ చికెన్ మసాలా పొడి కూడా వేసుకుందామండి.
ఒక స్పూనుడు కలుపుకుందామండి. మరి కొంచెం కారం కూడా వేసానండి నేను, తక్కువగా ఉందని. కొంచెం సాల్ట్ కూడా వేసుకుందామండి. కలుపుకుందామండి. మరి కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. కొంచెం వాటర్ పోద్దామండి, ఎందుకంటే ఎక్కువ వేసుకోవద్దండి, అది ఆయిల్లోనే మగ్గాలండి. ఇగురంటే ఇలాగే ఉంటుందండి. మరి మూత పెట్టుకుందామండి కొంచెంసేపు. చూశారు కదా, చక్కగా ఉడికిపోయిందండి చికెన్ ఇగురు అయిపోయిందండి. మరి కలుపుకుందాము. ఇక వేడి వేడి అన్నంలో కర్రీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. మరి వేడి వేడి అన్నం పెట్టుకుని తింటున్నామండి. చూశారు కదా, మరి మా ఛానల్ సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks అండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటామండి మరొక వీడియో.